వద్దొద్దన్న ఇది పెరుగుతుంది, ఇవి పెరగాలనుకున్నా పెరగటంలే. దేవుడు ఏందో వద్దనికేందో ఎక్కువ ఇస్తున్నాడు, కావాలనుకేందో తక్కువ చేస్తున్నాడు.
లే వీరా,
ఆ ఉండరా అమ్మా, ఆ చెప్పలే బారా.
కాదులే గెజ్జి తింటారు వీడియో తీయకూడదులే ప్రమోషన్ది.
ఆ గెజ్జి మందుదా? లే నేను అట్లా అవన్నీ చెయ్యను రా.
తీస్తే డబ్బులు వచ్చాయి కదలే.
అట్లా కాదలి, ఆ సంతూరు సబ్బులు, ఆ పౌడర్లు, ఆ పేరన్ లవ్లీలు, దానికేమో అందమైన అమ్మాయిలంతా తీసుకొని వచ్చి అడ్వర్టైజ్మెంట్లు చేస్తారు. మనలాంటి వాళ్ళకి ఆ గెజ్జి పట్టిండేది, ఆ రోగాలు వచ్చినవి, కుష్టు వ్యాధి వచ్చినవి, ఆ గుట్కావి ఇట్లా వేలే. లే ఇక్కడ కూడా మొగోనికి అవమానమేనా? లే నేను సచ్చిన అట్లా తుపాసు తుపాసు అసలు చేయనే చేయను.
లే అయితే మనకి వద్దురా అట్లయితే మొగోనికి మర్యాద తీసినట్లు అయిపోయింది.
ఆ నువ్వు నువ్వు కూడా ఈ గెజ్జి మందు గిజ్జి మందు అమ్మేది ఇడిచిపెట్టి ఇంకా మామూలు పౌడర్లు పేరలు వీళ్ళు అమ్ముకో, బాగుపడతావు. ఆ పో పో.
సరేరా, నేను చదువు.
ఏదిరా మన మొగోడంటే అడ్వర్టైజ్మెంట్లు ఇవేనా? ఇంకా గెజ్జి మందు అవేనా మనకి? దేవుడా. ఆ.